Shamantakas Infras వారి Shamantakas Aurum premium 2, 3 and 4 BHK luxurious apartments near Pragathi Nagar, Kaman, Bachupally, Hyderabad.
అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకి అలాగే గరుడ పురాణంలో ఉన్న శిక్షల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడు మనతో పాటు ఆధ్యాత్మిక గురువులు శివరుద్ర సాధువులు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం.
నమస్కారం.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు ఇది ఆధునిక కాలం, టెక్నాలజీ పెరిగింది అనే దానికంటే పాపాలు కూడా పెరిగాయి అనేది ఒక మాట అనొచ్చు అంట. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చాలామంది కూడా ఎన్నో పాపాలు చేస్తూనే ఉన్నారు, ఉన్నాం కూడా. అత్యాచారాల దగ్గర నుంచి దొంగతనాలు, మోసాలు ఇవన్నీ కూడా చేస్తూనే ఉన్నాం. మరి ఒకప్పుడు గరుడ పురాణంలో ఎలాంటి శిక్షలు ఉండేవి అసలు?
మంచి బలమైన ప్రశ్న. ఇప్పుడు మనం 2024 సంవత్సరానికి న్యాయ నిర్ణయాలు చేయాలి అన్న ఆలోచన చాలా తక్కువ మంది చేస్తూ ఉన్నారు. వాడి కర్మన వాడే పోతాడు అని చాలామంది వదులుతున్నారు.
అంటే మీరు అన్నట్టుగా వాళ్ళ పాపన వాళ్ళే పోతారు, లేకపోతే శిక్ష అనుభవిస్తారులే, చచ్చే లోపైనా ఏదో ఒక రోజు శిక్ష అనుభవిస్తాడు అనేది ఒక మాట వాడుకలో ఉంది. అది అసలు నిజమే అంటారా?
వాస్తవం. పరమాత్ముడు ఆజ్ఞ ఎలా ఇస్తాడంటే అమ్మా, తప్పు చేసిన వాడికి శిక్షలు అమలు చేయకపోతే వాడిని చూసి ఇంకొకడు ధైర్యం చేయగలడు. అయితే పూర్వం మనం తీసుకుంటే రాజుల కాలం కానీ కొద్దిగా వెనక్కి వెళ్ళి చూస్తే అప్పట్లో ఎక్కువగా అఘోరాల కాలం, దైవాలు, తర్వాత ఎక్కువ మంది పూజలు పురస్కారాలు చేసే తరుణాలు మాట్లాడుతుంటే ఒక రాజు దగ్గర దండన వేయడానికని ఒక మంత్రి ఉండేవాడు. బాగా గమనించి చూస్తే రాజు డైరెక్షన్ చేస్తాడు, మంత్రి ఏం చేస్తాడంటే అమ్మా ఎక్కువ శాతంగా ఇన్వాల్వ్మెంట్ తీసుకుంటాడు. ప్రతి చిన్న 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 అణువులు ఎవరిని ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలి, ఏ శిక్షలు అమలు చేయాలి, దానిలో ఉన్న పరీక్షలు ఏమిటి, దానివల్ల జరిగిన ఫలితాలు ఎలాంటివి, దానివల్ల ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాయి, ఈ నిర్ణయాలంతా తీసుకునే వాళ్ళు ఒక మంత్రి. ఇక్కడ నిర్ణయం అనేది మన దగ్గర ఆలస్యం కావడానికి గల కారణం ఏంటంటే మనలో మనకి అవతలి వ్యక్తి అంత ఆయనంతలా ఆయననే ఏదో ఒక రోజు అనుభవిస్తాడులే అనుకోవడం ముమ్మాటికి తప్పు. ఇక్కడ 22 సంవత్సరాలలో 30 సంవత్సరాల లోపు ఎన్నో అధర్మ కార్యక్రమాలు, దొంగతనాలు, తర్వాత వెన్నుపోట్లు, తర్వాత నమ్మిన వాళ్ళని తెలివిగా ఏదో బ్యాంక్ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఇట్లాంటి ఎన్నో చేస్తున్నారు. ఇంతకు మించి స్త్రీల మీద, అమ్మా నాన్నల మీద అన్నదమ్ముల అఘాయిత్యాలు, అంటే బలం ఉంది కదా, మద్యం సేవించడం, మాంసం బాగా తినడం, ఇలా కొన్ని జరుగుతున్న వాటిల్లో పూర్వం శిక్షలు ఎలా ఉండేటి?
అఘాయిత్యాలు, మద్యం సేవించడం.
ఒక వ్యక్తికి నీ వల్ల ఇబ్బంది జరిగిందంటే శిక్ష వేయాల్సిందే. ఇది శాసన గ్రంథాల్లో మనం అనుకున్న పురాణాలలో రాసి ఉంది. ఇలా శిక్షలు వేయాలి అంటే ఎవరు కావాలి? ఇప్పుడు రాజు అయితే శిక్షలు వేయడు, మంత్రి శిక్షలు అమలు చేసే పద్ధతులు చెప్తాడు. కానీ శిక్షలు వేయడానికని కఠోరమైన మనస్సాక్షి ఉన్న వాళ్ళని తెస్తారు. అంటే నీ రక్తాన్ని కూడా చూసి చలించని వాడిని తెచ్చేవారు. అంటే ఇది ఎవరి వల్ల అవుతుంది?
ధర్మాన్ని రక్షించేవాడి వల్ల అవుతుందా, లేకపోతే ఒక ధర్మమే మేము నడుపుతే నడుస్తుంది అని అనుకున్న వాళ్ళ వల్ల అవుతుందా అని ఒక నిర్ణయాలు తీసుకున్నప్పుడు అఘోర సాధకులు, కొంతమంది పౌరహిత్యాన్ని చేసిన మంచి పండితులు, మహనీయమైన ఋషులు ఏం చేశారంటే ఒక శిక్షని అనుభవించితే కానీ దాన్ని నలుగురికి వారి సమక్షంలో చేస్తే కానీ భయం రాదు అన్న నిర్ణయాన్ని వాళ్ళు అప్పట్లో, ఇప్పుడున్న ఈ ఆడవాళ్ళు ఒకప్పుడు కూడా ఉన్నారు కదమ్మా, మనం ఇప్పుడే ఈ 24th సెంచరీలో కాదు కదా, వందల సంవత్సరాల క్రితము కలియుగం, అంతకుముందు ఉన్న యుగాలు అన్నిట్లలో ఆడవాళ్ళు ఉన్నారు.
ఇంకొకరు
ఇలాంటి వారికి ముఖ్యంగా అమ్మ వెన్నుపోట్లు పొడిచిన వాళ్ళకి కూడా శిక్షలు బహిరంగంగా పొడిచేవాళ్ళు. ఇప్పుడు ఒక వ్యక్తి నిన్ను నమ్మాడు, బాగా భోజనం పెట్టావు, తినిపించావు, చేపించావు, అన్నీ చేయించి వాడు నీ ఇంటికి ఎసరు పెట్టాడు అనుకుందాం. అలాంటి వ్యక్తులు బయటికి చెప్పనంత వరకు శిక్షలు ఎవరు వేయకపోతుండే. కానీ మన దగ్గర ఇప్పుడు తెలుసుకోవాల్సిందంటే ఒక అప్లికేషన్ వచ్చిందంటే మాత్రం శిక్షలు వేయాల్సిందే. ఇది మన దగ్గర ఫెయిల్ అవుతుంది. ఒక కాగితం వచ్చింది అనుకుందాం ఇప్పట్లో, ఒకప్పుడు కాగితం రాకపోయేది కానీ కబురు అందేది, పలానా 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 ఋషులు పలానా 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 గురువు గారి దగ్గర పలానా వ్యక్తి ఇలా చేశాడు అని చెప్తే రాజు దండన చేసేవాడు. మీకు తెలుసా అమ్మ, రాజదండకం అనేది ఒకటి ఉండేది.
అవునండి.
అది వచ్చేసి పెద్దగా కట్టెతో చేసేసి దానికి బంగారంతో కానీ లేదంటే సిల్వర్తో కానీ చేసిన తర్వాత అది ఇలా తీసి ఇలా ఓపెన్ చేస్తే లోపల కత్తి ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. అది ఇప్పటికీ కొన్ని రాజ్యాల్లో అంటే ఇప్పుడు లైక్ కేరళ, తమిళనాడు ఇలాంటి ప్రాంతాల్లో గుడిల దగ్గర వాడుతుంటారు. అంటే ఆ గుడిలో ఉన్న ముఖ్యమైన పంతులు కానీ ముఖ్యమైన అర్చకుడు కానీ ప్రధాన కార్యదర్శి దగ్గర మాత్రమే ఉండే దండకం. రాజదండకం ఉన్నవాడు దండించవచ్చు, అది రాజు దగ్గరే ఉండేదన్నమాట. ఇప్పుడు శిక్షల అనుభవం చేసే వాళ్ళందరికీ ఒక సంపుటం. ఈ సంపుటాన్ని రాసిన వాళ్ళంతా అఘోరాలు. అఘోరాలే ఎందుకు రాశారు? ఒక అఘోరా పురాణం, ఆ తర్వాత గరుడ పురాణం. అంటే అసలు గరుడ పురాణాన్ని రాసింది ఎవరు? గరుడ అనేది ఒక పక్షి, గరుడ పక్షి.
అవును.
గరుడ పక్షికి శ్రీ మహావిష్ణువు ఈ విషయ వివరణలు చెప్తాడు. ఓ గరుడ, లోకాన్నంతా నీవు తిరుగుతూ ఉన్నప్పుడు జరుగుతున్న ఏదైతే అన్యాయం, రాచరికాలు, ఆడపిల్లలపైన, చిన్నపిల్లలపైన, అమాయకులపైన జరుగుతున్న పొరపాట్లన్నీ స్వీకరించి వచ్చినప్పుడు నా మాటగా నీవు చెప్పు, ఇదిగో నేను రాస్తున్నాను గరుడ పురాణం అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు రచించిన గరుడ పురాణం. అది మానవుడు రాసింది కాదు. శ్రీ మహావిష్ణువు చెప్తే గరుడ వాహనుడు అంటే అది గరుడం అనేది పక్షి కంటే ముందు అదొక శరీరం ఉన్న ఒక పవిత్రమైన మనిషి.
అవును.
ఆయన గారు అవతార పురుషుడై రాసినది గరుడ పురాణం. అంటే దేవుడే ఇచ్చిన అనుమతి కదా ఇక్కడ. దేవుడి కంటే గొప్ప వాళ్ళమ్మ ఈరోజు న్యాయాధికారులు న్యాయస్థానాన్ని నిర్ణయించుకున్న వాళ్ళు కాదు కదా. అంటే మన శాస్త్ర గ్రంథాల్లో రాసున్నాయి కదా ఇవన్నీ. అలా ఉన్నవాడికి మొట్టమొదటమ్మ ఒక ఆడపిల్లల్ని కానీ తర్వాత చిన్నపిల్లల్ని కానీ మోసం చేసిన వాళ్ళని బహిరంగంగా కట్టేసేసి ఒక పాములు, చిన్న చిన్న క్రిములు, కొన్ని కొన్ని జర్రీలు ఉంటాయమ్మా. కొన్ని క్రిములు ఎలా ఉంటాయి, క్రిమికీటకాలు ఎలా ఉంటాయంటే శరీరానికి ఎక్కగానే విషాన్ని పాకేస్తాయి.
అవునండి.
అలాంటి వాటిని ప్రత్యక్షంగా చూపించేవాళ్ళు. అలా ఒక వ్యక్తికి చేస్తూ కనిపించేలా ఒక బందీఖానా లాంటి దాంట్లో పెట్టి చూపించేవాళ్ళు. దాన్ని 10 మందికి కనిపించేలా చేసేవాళ్ళు. అప్పుడు వేరే వాళ్ళకు భయం వచ్చేది. ఇప్పుడు చూడండి, మన దగ్గర రాసి కూడా ఉంది, క్రిమి భోజనాలు పెట్టేవాడికంటే ఎవరైతే నిన్ను నమ్మి భోజనం కోసం నీ ఇంటికి వచ్చిన వాడిని తెలివిగా విషం పెట్టడమో, లేకపోతే తెలివిగా అన్నం పెట్టి మోసం చేయడమో, నాసిరకంగా ఏదో చేసినా ఉన్నాయి కదా, ఒక చిత్రంలో కూడా ఉంది ఇదంతా. అలాంటి వాడికి అదే భోజనం విలువ తెలిసేలా చేయడం క్రిమి భోజనం అని అంటారు. అది రాసింది కదా. ఇంకొక శిక్ష ఇక్కడ ఏముందనంటమ్మా, ఒక వ్యక్తి చేతుల ద్వారా లైక్ దొంగతనాలు కానీ, ఆడవాళ్ళ మెడలో ఏదైనా తీసుకొని వెళ్ళడమో కానీ, రాజుకు నమ్మిన ఏదైనా వస్తువులు కానీ, ఇంకేదైనా కాగితాలు లాంటి ఏమైనా వెతకపోయినా వాడు దొరికితే ఏంటంటమ్మా, ఈ ఏళ్లకు సంబంధించిన విషయాల్లో ఈ ఏళ్ళు ఈ మొత్తం ఇట్లా తెగి కింద పడేలా చేయకపోయేవాళ్ళు. ఈ ఏళ్ళు ఇలానే ఉండి ఇవి పని చేయకుండా చేసేవాళ్ళు. అంటే వాళ్ళు వేసే శిక్ష ఎలా ఉంటుందంటమ్మా, క్షమా భిక్ష పెడతారు, ప్రాణం తీయరు. క్షమాభిక్ష అంటే ప్రాణం కంటే విలువైనది. ఇంకా నీవు నలుగురు ఉంచుతూ తిరిగే ఆ బతికెందుకు, నలుగురిలో తలలేపలేని ఆ బతికెందుకు, నలుగురిలో నీకు అసలు విలువే లేని బ్రతికెందుకు కదమ్మా. ఈ చేతులన్నీ ఇక్కడ ఉన్న అనువను అనువను ఇరిచేసేవాళ్ళు. దానికి అప్పట్లో ఉండే వస్తువులు దాన్ని చేసే కొన్ని ఉండేటి, ఆ వ్యక్తులు కూడా బలంగా ఉండేటోళ్ళు. అలాంటి శిక్షలు చేసేవాళ్ళు. నూనెలకు సంబంధించిన శిక్షలు చేసేవాళ్ళు. అలా బాగా మసలు పెట్టిన నూనె, మరుగుతున్న నూనెలో నుంచమ్మా ఎవరైతే అమ్మా నాన్నలని నమ్మిన స్త్రీని, నమ్మిన వాళ్ళని మోసం చేస్తూ ఉంటారో ఆ శిక్షలు అనుభవించడానికి అవి సలసలా కాలుతున్న వాటిలో నుంచి ఆ సలాకులు తీసుకొచ్చి వాతలు పెట్టేవాళ్ళు.
మరుగుతున్నాను.
ఆ వాతలు పెట్టేటప్పుడు వీడు ఎవరు అనేవాడు, పిలిచేవాడు అమ్మ అనేవాడు.
అమ్మా.
అంటే నువ్వు వాళ్ళనే మోసం చేస్తే మరి నీకు ఎలా శిక్షలు పడాలి? కొంతమంది ఉన్నారు మహానుభావులు, తల్లిదండ్రులను గుంజుకొచ్చి రోడ్డు పైన కొట్టిన వాళ్ళు, వీడియోలు తీసిన వాళ్ళు, యూట్యూబ్లో పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ వాటికి అర్హతనే. అలా మన దగ్గర 100 సంవత్సరాల క్రితం శిక్షలు ఉండే అమ్మా. 100 సంవత్సరాల క్రితం వరకు ఎందుకమ్మా, మన దగ్గర 1954లో నిజాం ప్రభుత్వం మనల్ని ఈ యొక్క ఇప్పుడు తెలంగాణ కానీ ఏపీలో విలీనం అయిపోయింది. అంతకుముందుకు అంత నిజాం పాలనే కదా. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తర్వాత వీళ్ళందరూ, ఆయన కొడుకు మొన్నే చనిపోయాడు కదా, ముకరం జాలి దుబాయ్లో చనిపోయాడు కదా. 1954 వరకు మన ప్రభుత్వంలో ఈ శిక్షలే ఉండే కదా. అప్పుడు రాజైతే లేడు కదమ్మా. ఆ తర్వాత ప్రభుత్వాలు ఏర్పడ్డాయి.
అవును.
40 ఏళ్ళు మన స్వతంత్రం వచ్చినా కూడా మెల్లిగా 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 ప్రభుత్వాలు ఏర్పడి శిక్షలు దానికి సంబంధించిన రాజ్యాంగాలు వచ్చేసాయి. రాజ్యాంగం ఏమి రాసిందంటమ్మా, మాట పవిత్రమైనదని రాసింది. ఈ మాట ద్వారా అవతలి వ్యక్తిని బాధ పెట్టకూడదు, పెట్టినప్పుడు ఆ మనసుకు అయ్యే బాధ దెబ్బతో కొట్టిన దానికంటే ఎక్కువ విలువైందని.
ఎక్కువ ఉంటుంది.
ఒకప్పుడు ఏమనేవాళ్ళు, మనిషికి ఒక మాట, పశువుకి ఒక దెబ్బ అనేవాళ్ళు. ఇక్కడ రివర్స్ అయింది.
గొడ్డు ఇంకో దెబ్బ.
ఇప్పుడు అలా లేదుగా. ఇప్పుడు ఏమైంది, నువ్వు మాటలు చెప్పినవాడు పిచ్చోడు అయిపోయిండు, హౌలగాడు అయిపోయిండు ఇక్కడ. రెండో విషయం, దెబ్బ కొట్టినవాడు ఇంకా మూర్ఖుడు అయిపోయిండు ఇక్కడ. దెబ్బ కొడుతుంటే కొట్టేస్తున్నాడు కదా అని ఇంకా ఎక్కువ చేస్తున్నాడే కానీ తగ్గిస్తలేడు. అంటే ఇక్కడ చలనం తెప్పించాల్సింది నీ యొక్క నాలుకతో అవతలి వ్యక్తి మనసుకి. అలా మాట్లాడే గ్రంథాలు ఏవి మరి? రాజ్యాంగం రాసుకున్నామమ్మా, వివరణ పురాణాలు చదువుకున్నాము, గరుడ పురాణం, అఘోర పురాణాలు ఇవన్నీ రాసుకున్నాము కదా. ఒక పురాణాలు చదివే వాళ్ళు ఎందుకు లేరు అంటే ఇక్కడ జరిగిన మోసం ఏంటంటే, మన పురాణాలు చదివితే మన దగ్గర శిక్షలు అమలవుతాయని తెలివిగా వాటిని మూసేశారు. మన వాళ్ళు మన కంట్లో మన చేతితోనే మన కంట్లో పెట్టేసుకున్నారు. ఇప్పుడు మోసాలు జరుగుతున్నది ఎవరికి చూడమ్మా? నిజంగా అమాయకులకే, కూటి కోసం కష్టపడుతున్న వాళ్ళకే. నిజంగా ఈ ప్రపంచంలో ఏదో జరుగుతుందన్న ఆశతో ఆ కుటుంబాన్ని కాపాడతానని జరిగిన ఒక చిన్న విషయాలకి ఒక వ్యక్తిత్వాన్ని తీసుకుంటే అమ్మ, 10వ క్లాసు చదవడమే ఈడ గగనం ఇప్పుడున్న సొసైటీలో.
అవును.
ఒక ఎంబీబీఎస్ కానీ ఒక ఎంబీఏ కానీ చెయ్యాలి అని అంటే ఆ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతుండొచ్చు. అంత పెద్ద మొక్కని మొదటి నుంచి లేపేస్తున్నాం ఇక్కడ. ఏ శిక్షలు వేయాలమ్మా, ఎన్ని ఆశలు. పదే ఈడ కరోనా బ్యాచ్ ఉంది అంటున్నాం మనం, మీకు గుర్తుపెట్టుకోండి. సగం బ్యాచ్ కరోనా బ్యాచ్, వాడికి నాలెడ్జ్ లేదు, కమ్యూనికేషన్ లేదు, నీకు సీట్ ఏమంటున్నారు అంటే వెల్ మెచ్యూర్డ్ పర్సన్సే లేరు ఇక్కడ.
అవును అవును.
అలాంటప్పుడు ఎంబీబీఎస్ లాంటిది, ఒక ఎంబీఏ లాంటిది, లేకపోతే ఏదైనా సీఏ పెద్ద పెద్ద యూనివర్సిటీలో సీట్లు తెచ్చుకున్న వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఆ స్థితికి వెళ్ళిండొచ్చు కదమ్మా. అలాంటి వాళ్ళని చదివేస్తున్న వాళ్ళకి మీరు అన్నట్టుగా ఏంటంటే ఒక మంచానికి నిమ్మలంగా కట్టి అడవిలోకి తీసుకెళ్ళి కావాల్సిన ఆ పురుషాంగం, తర్వాత చేయాల్సిన ధర్మం, ఆకలి విలువ అన్నీ తెలిసిన వాడికి వేసే శిక్షలు భయానకంగా ఉండేటి. ఇంకోటి, అప్పట్లో ఈ శిక్షలు వేయడానికి గల కారణం ఏంటంటే అమ్మా, మన దగ్గర అప్పట్లో దండయాత్రలు జరిగేటి. దండయాత్రలు జరిగినప్పుడు ఒక రాజ్యంలో ఒక రాజు ఉంటాడు, తర్వాత ఇంకొక రాజ్యంలో ఇంకో రాజు ఉంటాడు కదా. కొందరు వ్యక్తులు ఇదే రాజ్యం మీద చొరబడి ఆడపిల్లల్ని పైశాచికత్వంగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి వేసే శిక్ష 10 శిక్షలు వేసేవాళ్ళు మన దగ్గర. భోజనమేమో మాంసందే, తర్వాత శిక్షలేమో పెట్టాలంటే రక్తంతో ఉన్నది తాగిపించడం, అది కూడా కొన్ని జంతువులు ఉంటాయి అప్పట్లో ఎక్కువ శాతంగా జంతువులే కదమ్మా. ఆ జంతువుల్లో కొన్ని జంతువుల యొక్క రక్తం తాగితే ఈ లోపట ఈ డైజెస్టివ్ సిస్టమ్ అనేది పేలిపోతుందేమో అనిపిస్తుంది అనమాట.
అవును అవును.
అలాంటి రక్తం. ఇప్పుడు గాడిద రక్తం ఉంది కదమ్మా, తర్వాత ఈ పంది మాంసానికి సంబంధించిన స్థితిగతులు ఆ రక్తాన్ని తీస్తే శరీరంకి వెళ్ళిందంటే నీ శరీరం వామ్ కావాలి, అంటే లైక్ జిమ్ లేదా రన్నింగ్ ఇంకేదైనా చేయాలి. లేని సమక్షంలో నీ డైజెస్టివ్ సిస్టమ్ ఆ వేడిని తట్టుకోలేదు, అవి చెమట రూపాన బయటికి పోవాలంటారు, కానీ చాలా బలంగా అవుతారు మనుషులు అని అంటారు. మన దగ్గర కూడా ఉన్నాయి కదా ఇలాంటివన్నీ తాగించేవాళ్ళు. తాగించినప్పుడు ఏమవుతుందంటే వీడిని కొట్టే ఆ దెబ్బలకి వచ్చే ఆ రక్తానికి లోపట ఉన్న ఆ రక్తం మరుగుతూ ఉంటే మరణం అనేది నాకు వస్తే బాగుండు అని అనిపించే స్థితిగతులు చూపించేవాళ్ళు, కానీ చంపకపోయేవాళ్ళు. అలా ఉన్న శిక్షలు మన పురాణాలు ఉండేటి.
శిక్షలు ఆ విధంగా ఉండే.
ఇప్పుడు శిక్షలు మన భారతదేశానికి ముమ్మాటికి అవసరం అమ్మా.
ఒక వ్యక్తికి గౌరవం లేదు ఇక్కడ. నమ్ముకున్న వాళ్ళే మోసం చేస్తున్నారు ఇక్కడ. స్నేహితుడు స్నేహితుడు అని అనుకుంటే వాడు నిన్ను ఇంట్లోకి వచ్చి నీకు వెన్నుపోటు పొడిచేదాకా తెలియదా?
అవును.
తర్వాత నమ్మిన భార్య వచ్చిందని అంటే అదేదో అక్రమ సంబంధం అని, ఈ నమ్మిన మనిషి వచ్చాడంటే వీనికి ఏదో ఇంకొక భార్య ఉందనో పిల్లలు ఉన్నారా అని చెప్పేసి మోసం చేసి ఈవిడని ఇబ్బంది పెట్టి కోర్టులు ఎక్కుతున్నారా? వీళ్ళు కోర్టుకి ఎక్కడంలో న్యాయమే అమ్మా. నీకు ఆ అమ్మాయి నచ్చలేదు, నీ భార్య నీకు ఇష్టం లేదని చెప్పడం చాలా ధర్మమే. ఇక్కడ అధర్మం ఏమి జరుగుతుందని అంటే నీకు 4 నెలలు 3 నెలల గర్భవతి అయి ఉంటుంది కదా, వచ్చే భవిష్యత్తును నాశనం చేస్తున్నారు కదా, అది అధర్మం అమ్మా. మొన్నే చూసాము, ఒక అమ్మాయి వచ్చింది, కరెక్ట్గా 3 సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు.
అయితే
పెనిమిటేడి అని అడిగాము. అంటే ఆయన పెళ్ళైన తర్వాత కరెక్ట్గా 7వ నెలకి వెళ్ళిపోయిండు స్వామి అని అన్నది. ఎందుకమ్మా అంటే ఇంకా పడలేదు మా వాళ్ళకి, వాళ్ళకి పడలే, ఆయన తాగొస్తాడు, మా వాళ్ళు తాగు అట్లా అన్నారు, అంతా అయిపోయింది అని. సరే అబ్బాయి ఇప్పుడు ఏంది సంగతి అని అంటే ఆయన పోయినాక 3 నెలలకి నాకు డెలివరీ అయింది స్వామి, కొడుకు పుట్టిండని చెప్పినా రాలేడు, ఏం పెట్టినా రాలేడు అని అన్నది. నువ్వు ఎందుకు రాలేవు అని అడిగినప్పుడు చెప్పిన విషయం ఏంటంటే మా వాళ్ళందరూ పోయి కోర్టుకు పిలిపించారు ఆయనని, పోలీస్ స్టేషన్ పిలిపించారు, ఇక అక్కడ నుంచి గొడవలు అయిపోయినాయి. ఇక్కడ పోలీస్ స్టేషన్కి పోక ముందుకు, ఆయనను పిలిచి మాట్లాడక ముందుకు, ఆ అమ్మాయిని అబ్బాయిని చూపించక ముందుకు ఈ గుణగణాలు చూసుకోవడానికి ఎందుకు ఎవరు రాలేరు మరి? వాడు తాగుబోతాడా లేకపోతే తినేటోడా తిననోడా తిరిగేటోడా అనేది నువ్వు ఎంక్వైరీ చేసుకొని ఇవ్వాలి కదా. ఇవన్నీ చూసుకొని పెళ్ళైనాక మారుతాడని చెప్పి ఇవ్వడం భ్రమ.
అవును.
ఇప్పుడు వాడు పెళ్ళైనాక మారితే ఇంకా ఈ రోజులు ఎన్ని కుటుంబాలు బయటపడకుండా ఉంటాయమ్మా? అలాంటి వారికి కూడా శిక్షలు చేసేవాళ్ళు మన దగ్గర. అలాంటి వాళ్ళని బహిరంగంగా ఒక ఆడపిల్ల నీవు లేని సమక్షంలో, ఒక మగపిల్లగాడు ఒక ఆడపిల్ల లేని సమక్షంలో ఏం జరిగే శిక్షలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇలాంటి విశ్వవిద్యాలయాలు ఉన్న మన దగ్గర అమ్మ ఈరోజు న్యాయ పోరాటమే జరుగుతుంది, కానీ న్యాయ నిర్ణయం ఒక కాగితం పైన కాలేదు.
లేదు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఎవరైతే బాధింపబడతారో లేదా ఎవరినైతే మోసం చేస్తారో వాళ్ళు ఒక మాట అంటూ ఉంటారు, సరే వాడి కర్మన వాడే పోతాడు, వాడి అంటే చచ్చేలోపు అయినా అంటే నాకు పెట్టినది ఖచ్చితంగా అనుభవిస్తాడు అనేది ఎంతవరకు నిజమంటారు?
కాబట్టి మనం
నిజంగానే చచ్చేలోపు అవన్నీ కూడా కర్మలు అనుభవిస్తాడంటారా?
వాస్తవమే. పరమాత్ముడు ఏమన్నాడంటే అమ్మ ఓ మాట, ఈ సమయం వెళ్ళిపోతుందని చెప్పి రాసి పెట్టాడు భగవద్గీతలో, అంటే శ్రీకృష్ణుడు. అంటే ఒక వ్యక్తి మనల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత మనం కొంచెం బాధపడ్డ తర్వాత మళ్ళీ ఆ వ్యక్తి కొన్ని రోజులకు మర్చిపోవడం జరిగినాక మనకు మంచి రోజులు వస్తాయని అంటాడు. కానీ కలియుగంలో పరమాత్ముడు రాసింది అది ఈ సమయం వెళ్ళిపోతుందని నిజంగా కష్టపడి కడుపుని నమ్ముకొని నిజంగా ఇంటిని నమ్ముకున్న వాడికి అది, మూర్ఖులకి కాదు. పరమాత్ముడు ఏమి రాశాడు అని అంటే అహింస పరమో ధర్మస్య అని రాశాడు. మీకు తెలిసిందే కదా. అంటే మనం చీమని కూడా హాని చేయకూడదు అని అన్నాడు.
అవును.
కానీ అన్యాయంగా చీమని చంపిన వాడి తలను కూడా తీసేవన్నాడు పరమశివుడు.
అవును.
ఇది కూడా రాసింది మన దగ్గర. అన్యాయంగా నువ్వు చీమని చంపకూడదు, కానీ న్యాయంగా నీవు చేసే పనులల్లో అవతలి వ్యక్తి తలని కూడా తీయమని రాశాడు. మరి అదెవరు చెప్పట్లేదు? శివుడే చెప్పిండు కదా ఇది. మరి శివుడి శాసనమే ఉంది కదా మన దగ్గర. నిజంగా నువ్వు ఒక వ్యక్తిని అభంశుభం తెలియని వాడిని ఇబ్బంది పెడుతున్నావు అన్నట్టమ్మా, వాడిని చూస్తూ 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 ఈ ఈగో అంటే మనస్సాక్షి జీవితకాలం బతికుండదు. శిక్షలు పడిపోయాయి అనుకోండి మీరు అన్నట్టుగా, ఈయన తృప్తి పడతాడు, వాడికి ఆ శిక్ష ప్రాయశ్చిత్తం జరిగి వాని వల్ల వాని కుటుంబం బాగుపడిపోతుంది.
హ్మ్.
100 ఏళ్ళకి బతుకుతాడు అనుకో అమ్మవాడు, 100 ఏళ్ళు వాని కుటుంబం నరకయాతనే పడాలా? శిక్షలు పడ్డ తర్వాత మారిపోయి ఆ కుటుంబాన్ని భుజాల మీద వేసుకొని మంచిగా పోషించుకునే వాళ్ళు ఉన్నారు కదా.
అవును.
ఈరోజు జైల్లో నుంచి కొంతమంది వస్తారమ్మా, ఆ రోజు మాకు 7 ఏళ్ళు జైలు పడ్డది, 3 ఏళ్ళు జైలు పడ్డది, ఈరోజు మేము మారిపోయామనే భయం ఉంటుంది. ఈడ ఏమవుతుందంటే నన్ను ఎవడు శిక్షించేటోడు లేడు, నాన్న నేనే అనుభవించుకుంటానన్న భయంతో వాడు ప్రతి ఇంట్లో వెళ్ళేసి అగ్గి పెడుతున్నాడు.
అవును.
అలా నిజంగా అమ్మ అమాయకులే ఎక్కువ బలవుతున్నారు. కొంచెం మొరటు మనిషి, కొంచెం బలంగా ఉండో, రఫ్ అండ్ టఫ్గా ఉన్న వాళ్ళందరూ బాగానే ఉంటున్నారు కదా. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞ 100 మంది దోషులకి శిక్ష పడడం కంటే ఒక నిర్దోషికి ఏదైనా అవమానం జరిగితే ప్రమాదం అని చెప్పి పరమాత్ముడు మనకు చెప్పాడు, అంతే కదా. ఇక్కడ ఏం జరుగుతుందంటమ్మా, ఆ 100 మంది ఈ ఒక్కోడిని చంపుతున్నారు, గుర్తుపెట్టుకోండి. అంటే అన్యాయమే న్యాయమైపోయింది ఇక్కడ, అబద్ధం నిజమైపోయింది ఇక్కడ. మరి అలాంటప్పుడు మనం ఎలా ఉండాలి?
అంటే ఇదంతా అనే బదులు గురుగారు డబ్బున్నోడిదే న్యాయం అనొచ్చా?
డబ్బున్నోడిదే న్యాయం అవుతుంది. ఇప్పుడు మనం ఈ మధ్య మాట్లాడుతుంది కూడా అదే అమ్మా, డబ్బున్న వాళ్ళే న్యాయం అవుతుంది.
ఏది చేసినా అది న్యాయమే అవుతుంది.
అలా చేసిన తర్వాత కూడా బాగా గమనించి చూడమ్మా, ఆ డబ్బున్నవాడే మంచి చావు చావాడు, అన్నీ అనుభవించేసేస్తాడు.
హ్మ్.
ఇది రుజువులు చూసాం మనం, ఎంతమందిని చూడలేదు. హాస్పిటల్లో పెడతాం అన్ని అన్యాయంగా వచ్చిన డబ్బంతా హాస్పిటల్లో పెడతారు, ఎక్కడ లేని రోగాలు, పొద్దున్న నుంచి సాయంత్రం
అంటే సరిగ్గా కడుపు నిండా తినలేని పరిస్థితి కూడా వాళ్ళకి ఏర్పడుతుంది.
తినలేరు. నిద్ర పట్టాలంటే మొదట స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు ఇక్కడ మన దగ్గర. అప్పుడు వేసుకొని నిద్రపోతారు, పొద్దున్న లేస్తాడు. అలా స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసి నిద్రపోయేటోళ్ళు, కొంచెం మద్యం తాగి నిద్రపోయేటోళ్ళు మన దగ్గర చాలామంది ఉన్నారు కదమ్మా. వాళ్ళు కోల్పోతుంది ఏం తెలుసా తల్లి? మనశ్శాంతి.
ప్రశాంతమైన జీవితం.
మనశ్శాంతి. మనశ్శాంతిని రావాలి, ప్రశాంతత రావాలంటే మొదట నీవు పుణ్యం చేయకున్నా పర్లేదు కానీ పాపంలో పడకు వేరే వాడి ద్వారా. అది తెలుసుకోవాలి మానవులు అంటున్నాం ఇక్కడ మనం.
హ్మ్.
ఇప్పుడు పురాణాలు, తర్వాత గరుడ పురాణాలు, మనం అనుకున్నట్టు మీరు అడిగిన మొదటి ప్రశ్నలు చూస్తే అమ్మా, ఏ శిక్షలు అనుభవించేది అనడానికి వల్ల ముఖ్యమైన కారణం ఏంటంటే ఆ శిక్షల తర్వాత వానికి మనశ్శాంతి దొరుకుతుంది.
హ్మ్.
ఓహో, నేను ఈ న్యాయం చేసిన నాకు ఈ ప్రశాంతత వచ్చింది, ఓకే నేను ఈ అన్యాయం చేసిన నన్ను దండనిచ్చారు గురువులందరూ కలిసి, సచ్చేసావు కనీసం ప్రశాంతంగా చచ్చి వాడు అనుభవించి చచ్చాడు అని అంటారు. అలాంటిది ఒకప్పుడు ఉండి ఇప్పుడు లేకపోలేదని అంటే అమ్మ, ఇప్పుడు అడగలేకపోతున్నారు చాలామంది, అమలు చేయలేకపోతున్నారు.
హ్మ్.
అంటే అమ్మ, ఇక్కడ కలియుగంలో మనుషులు ఎలా ఉంటారో అని ద్వాపరయుగం ఎండింగ్లో పాండవులకి శ్రీకృష్ణుడు చెప్పిండని గతంలో కూడా చెప్పా, అదే ఇక్కడ జరుగుతుంది. కానీ ధర్మం అనేది కాపాడగలిగిన వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు కదా, వాళ్ళే ప్రపంచాన్ని మార్చాలి, వాళ్ళకి అందరూ వత్తాస పలకాలమ్మా. ఒక్కసారి ఒక పొరపాటు జరిగిందని జీవితాంతం దొంగలాగా చూస్తున్నారు ఇక్కడ.
అవును.
ఇవి వచ్చిన పొరపాటే అది.
అవును.
వాళ్ళు ఏం చేస్తారు, ఇక నేను దొంగనే కదా అని నిందల మీద నిందలు పోయడానికి చేయాల్సిన ప్రమాదాలన్నీ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ విషయ వివరణ చూస్తే ఒక స్త్రీ విషయంలో మాట్లాడితే అమ్మా, తక్కువ అంచనా అమ్మాయి ఏమనట్లేదు అనేసరికి నిజంగా ఆ అమ్మాయి అమాయకురాలే అయిపోయింది ఇక్కడ. ఒకవేళ మంచి మైండ్ సెట్ ఉండి నేను వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నా కూడా ఈ సమాజం చూసే ఆ చిన్నతనానికి ఈ అమ్మాయి నిజంగా ఇన్నోసెంట్ అయిపోయింది.
ఒకసారి వెనక్కి తీసి చూస్తే ఒక రాణి రుద్రమాదేవి ఎక్కడున్నదమ్మా? ఒకప్పుడు ఎన్నో విషయాలు చూస్తుంటమ్మా, పురంధేశ్వరి అని చెప్పేసి మన దగ్గర కూడా ఒక ఏమంటారు, నాకు తెలిసి 1947లో గొడవల విషయంలో చాలా ఉపయోగపడింది ఆవిడ. ఇలా కొంతమంది వ్యక్తులు ఉన్నారు, స్త్రీలు అంటే వాళ్ళని మనం తీసుకున్నాం. సాకలి ఐలమ్మ ఉందమ్మా, ఆమె మన తెలంగాణలో కొన్ని విషయాల్లో ఉపయోగపడింది గొడవలకి.
అవును.
ఇలా స్త్రీలే గొప్పగా ఉన్నారు అనేది ఎందుకు చెప్తలేం మరి మనం? స్త్రీ అమాయకత్వము, స్త్రీ గర్వాన్ని మోయాలి, స్త్రీ 9 నెలలు మోయాలి, స్త్రీ 10 నెలలు మోయాలి అన్న విషయాలు చెప్పుకొస్తున్నారే కానీ ఒక స్త్రీ శక్తులు ఎందుకు చెప్తలేం మనం? నాయనా నేను మంచి చెడుని చూసుకున్నా, నా విషయ వివరణలు నీవు పెరిగినది నా పాలు తాగి అని చెప్పేటోళ్ళు లేరు ఇక్కడ. బయట కష్టపడింది తీసుకొచ్చి తినిపిస్తున్నాం కదా, ఆ తినిపించిన దానికి ఈ అర్థమే అమ్మా నువ్వు అన్నది ప్రమాదం. అతిగారవం ఎప్పటికైనా పిల్లల్ని ఖచ్చితంగా మీరు అనుకున్న స్థితిగతులకు తీసుకెళ్ళిపోతుంది.
అవును.
అతిగారవం చేయాల్సిన అవసరమే లేదమ్మా. పిల్లలు 5 సంవత్సరాల వరకే, ఆ తర్వాత వాళ్ళకి గురువు శిక్షణలు ఇవ్వాలి మీరు. అది ఏలేని సమక్షంలో అమ్మా. ఇకపైనైనా మీరు అడిగిన ఈ ప్రశ్నలు ఏంటంటే గరుడ పురాణం, తర్వాత అఘోర పురాణాలు చదివే వాళ్ళు కావాలి, ఇది ప్రతి పుస్తకంలోకి రావాలి,
అంటే ఒక తప్పు చేస్తే ఆ తర్వాత శిక్ష ఏ విధంగా ఉంటుంది అనేది కూడా తెలియజేస్తే ఏ అఘాయిత్యాలు కూడా జరగవు.
తెలిసి రావాలి, జరగవని కోరుకోవాలి. మళ్ళీ ఇవన్నీ ప్రభుత్వాలు పుస్తకాల్లో రాస్తేనే రానున్న తరాలు బాగుపడతాయి. లేదంటే అమ్మ ప్రతి ఇంట్లో ఒక మారణ హోమం జరిగి తీరుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు అమ్మా, మంచిది తల్లి.